ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వరుడు భూలోకానికి అవతరించినప్పుడే ఆయన తపస్సుకు కరుణగా నిలిచే దైవ సహచరి కూడా భూలోకంలోనే అవతరించింది. ఆమె మన అలివేలు మంగమ్మ. శ్రీనివాసుడు మరియు మంగమ్మ మొదటిసారి దర్శనమైన క్షణమే దేవతలకు ఋషులకు స్పష్టమైంది ఈ ఇద్దరి కలయిక భూలోక మంగళం అని. వారి వివాహం దేవలోక ఆనందంతో ప్రారంభమై భూలోక ఆశీర్వాదాలతో పూర్తయింది. ఆ రోజు నుంచి శ్రీనివాసుని ధర్మానికి రూపం, అలివేలు మంగమ్మ కరుణకు రూపం. ధర్మం దారిని చూపిస్తుంది, కరుణ ఆ దారిలో నిలబెడుతుంది. అందుకే భక్తులు స్వామివారిని దర్శించిన తర్వాత మంగమ్మ దర్శనం చేస్తారు. స్వామి ఆశీస్సులు గమ్యం ఇస్తాయి, మంగమ్మ ఆశీస్సులు బలాన్ని ఇస్తాయి. తిరుమలకు వెళ్ళిన ప్రతి భక్తుడికి స్వామివారి వద్ద కన్నీళ్లు వస్తాయి, మంగమ్మ వారి వద్ద హృదయం నిండిపోతుంది. కారణం ఒకటే, రక్షణ ప్రేమ కలిసిన పదం అదే ఆశీర్వాదం. మీరు తిరుపతి వెళ్ళినప్పుడు అమ్మవారిని దర్శించుకున్నారా? అయితే కమెంట్లో మెన్షన్ చేయండి. For more videos subscribe to my channel. Thank you.